1985 జులై 17 కారంచేడు సంఘటన తర్వాత ఊవెత్తున జరిగినటువంటి దళితుల యొక్క ఆత్మగౌరవ పోరాటాల ఫలితంగా వాళ్ళ భారతదేశ వ్యాప్తంగా వచ్చినటువంటి చైతన్యంలో ప్రధాన పాత్ర డాక్టర్ katti padmarao గారిది. ఆనాడు చలో చీరాల పేరుతో పిలుపునిస్తే ఒక సంఘం లేదు, ఒక లీడర్షిప్ లేదు, ఎక్కడా సంఘాలు కానీ మండలాల్లో కానీ గ్రామాల్లో కానీ నాయకత్వం కూడా లేనటువంటి పరిస్థితుల్లో చీరాల 1,00,000 మంది జనం ఆ రోజున ఆంధ్ర తెలంగాణ అనే ప్రాంత విభేదాలు లేకుండా, మాలా మాదిగా కుల విభేదం లేకుండా ఆ రోజున అక్కడ చంపబడ్డ వాళ్ళు ఎస్సీ వాళ్ళుగా చూసి ఆనాడు కుల మతాల రహితంగా అతీతంగా ఆనాడు అనేక లక్షలాది మంది జనం అక్కడికి వచ్చినప్పుడు ఆ వేదిక మీద ఆటపాట పాడినటువంటి గద్దరన్న కానీ, మాస్టార్జీ గారు కానీ, మహారాష్ట్ర నుంచి విచ్చేసినటువంటి దళిత ఫాంతర్ మన జోగేంద్ర కవాడే గారు కానీ, మన కన్నాభిరామన్ గారు కానీ, వీళ్ళంతా కూడా ఆ రోజున ఉవ్వెత్తున ఎన్కౌంటర్ దశరథం కానీ వాళ్ళందరూ తీసుకొచ్చినటువంటి చైతన్య పోరాటాల ఫలితంగా వాళ్ళ మనం ఆత్మగౌరవ పోరాట ఫలితాలుగా మనం అనేక ఉద్యమాలు నిర్మిస్తున్నాం. కానీ భావజాలం మీద దాడులు జరుగుతున్నప్పుడు మాత్రం మనం నేను రాసిన లేదా నేను ఇచ్చినటువంటి ఉపన్యాసం మీదే దాడి జరుగుతుంది కాబట్టి డాక్టర్ గారికి పని లేదు, నాకెందుకులే అని ఆయన ఊరుకుంటున్నాడు. మాస్టర్జీ గారి మీద పాట పాడినప్పుడు ఆయన మీద విమర్శ వచ్చింది కాబట్టి నాకేం పని నేతల రమేష్ ఊరుకుంటున్నాడు. ఇది మనం ఉవ్వెత్తున వచ్చినటువంటి చైతన్యం ఏమైపోయింది, మనలో మనం అనైక్యంగా ఉంటూ పైకి ఐక్యతగా కనపడుతున్నాం తప్ప మనం ఐక్యంగా లేకపోవటమే వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు కూడా వాళ్ళ బహిరంగంగా నోరెత్తి మన యొక్క భావజాల మీద దాడి చేస్తున్నారు. katti padmarao గారి మీద దాడి చేయటం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా పూలే, కాన్షీరామ్ గారి ఐడియాలజీ మీద దాడి చేయటం తప్ప వ్యక్తిగతంగా పద్మారావు గారి మీద దాడి కాదు అది. ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అసలు రాజ్యాంగ రచన ఆయన ఒక్కడ చేయలేదు, ఆయన ఫలితం కాదని చెప్పి మాట్లాడుతున్నటువంటి ఆ ఎదవలకి ఏమన్నా తెలుసా? వాళ్ళకి చరిత్ర తెలియదు. మీడియా ఉంది, వాళ్ళ వెనకాల బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, మతోన్మాద శక్తులన్నీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఏది పడితే అది వాగుతూ మాట్లాడుతూ మనల్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. మనం బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీతో ముందుకెళ్తున్న వాళ్ళం కాబట్టి వాళ్ళ మీద దాడికి ప్రతిదాడి చేయకోకుండా మనం కూడా భావజాలం మీదే మనం మాట్లాడాల్సినటువంటి అవసరం మీదే మనం ముందుకెళ్తున్నాం తప్ప వాళ్ళ మీద మనం దాడి చేయదలుచుకుంటే వాళ్ళంతా కలిపి ఒక 5% మంది, ఇవాళ 20%గా మనం పెరుగున్నాం. నిజంగా భౌతిక దాడులు దిగితే వాళ్ళు మనతో తట్టుకోగలరా?
కానీ మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం. వాడు మనల్ని చంపుతున్నాడు, మన అక్కా చెల్లెల్ని రేపులు చేస్తున్నారు, బెయిలు తెచ్చుకుంటున్నారు, ధైర్యంగా బయట తిరుగుతున్నారు. కానీ మన మీద దాడులు జరిగిన దగ్గర మనం ఎవరన్నా తెగించి వెళ్ళి ఒక్కడిని చంపితే మనం బెయిల్ మీద వాళ్ళని బయటకు తెచ్చుకోలేమా? కానీ మనం ఆ పని చేయట్ల. ఐడియాలజీతో బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు చూపించినటువంటి ఒక దశ దిశ నిర్దేశంలో మనం ముందుకెళ్తూ వెళ్తున్నటువంటి క్రమంలో భారతదేశవ్యాప్తంగా మనం చేస్తున్నటువంటి ఉద్యమాల్లో మనం ఏం చేశామంటే మనం చేసినటువంటి ఘోర తప్పిదం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీలో అనేక అంశాలు ఆయన మనకు వదిలేస్తే దాంట్లో ప్రధానమైనటువంటి అంశం రాజకీయ అంశం. ఇవాళ వాళ్ళంత తెగించి దాడులు చేస్తున్నారు, మన ఐడియాలజీ మీదకి వస్తున్నారు, రేపు రాజ్యాంగాన్ని మార్చాలని అనుకుంటున్నారంటే దానికి కారణం రాజ్యాధికారం వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి. మనం అడుక్కునే ఉద్యమాలు చేయటానికి సిద్ధపడిపోయాం తప్ప రాజకీయంగా అధికారాన్ని సంపాదించుకునే దిశగా మనం రాజకీయకరణ చేయలే, అంత మనం రాజకీయంగా మార్పు చెందలేకపోయాం. మన ఐడియాలజీ భారతదేశంలో యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీని రాజ్యాధికారం దిశగా తీసుకెళ్ళినటువంటి ఏకైక మహానుభావుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఒక్కళ్ళు మాత్రమే ఈ దేశంలో దళితులకి రాజ్యాధికారం కోసం పోరాడుతున్నారు. మనకి పోరాటాన్ని నేర్పెళ్ళినటువంటి వ్యక్తి ఆయన. బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా పెద్ద పదం చెప్పాడు మనకి, పొలిటికల్ పవర్ is the. కానీ మన పల్లెల్లో మనం పోం, మన పట్టణాల్లో మనం పోం, డివిజన్లో పోం, వాళ్ళకి నేర్పం. వాళ్ళకి నేర్పుకోకుండా వాడు మన కోటు వేయట్లేదు, మన పార్టీలు కోట్లు వేయట్లేదు అని మన వాళ్ళని మనం నిందిస్తే ప్రయోజనం ఏంటి? బాబు అంబేద్కర్ ఐడియాలజీ ప్రకారం మనం రాజ్యాధికారం సాధించే దిశగా మనం రాజకీయ రూపాంతరం చెందగలిగితే మన ప్రజల్ని మనం ఓట్లాడటానికి మనం ముందుకెళ్తాం. రాజ్యాధికారం మన చేతుల్లో ఉంటే ఎవడు మన ఐడియాలజీ మీదకి ముందుకు రాలేడు. ఇవాళ ఇక్కడ బహుజన్ సమాజ్ పార్టీ తరపునట్టు పోటీ మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో, డిసెంబర్లో జరిగినటువంటి ఎలక్షన్స్లో మరి ఒక్క ఇద్దరు ముగ్గురన్న మన ఎంపీలు, అది ఏ పార్టీ తరపున ఎమ్మెల్యేలు, సారీ ఎంపీలు కాదు ఎమ్మెల్యేలు ఇవాళ చట్టసభల్లో ఉంటే మన సమస్యల మీద మాట్లాడటానికి అవకాశం ఉండేది. రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లోనన్నా ఒకళ్ళిద్దరినన్నా కనీసం ఇక్కడి నుంచి బహుజన భావజాలంతో, దళిత భావజాలంతో ఉండేటువంటి వ్యక్తుల్ని చట్టసభల్లో పంపించడానికి మొత్తం అందరూ ఐక్య వేదికంగా మనం పోరాటం చేసి ఐక్యంగా నిలబడి మనం ముందుకు తీసుకెళ్ళి ఒకళ్ళిద్దరినన్నా మనం అక్కడ చట్టసభలో పంపగలిగితే అటు మహానుభావులు కలలు కన్నటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోగలుగుతాం మనం. లేదంటే వాళ్ళు మిగో మాకు మనువాద రాజ్యాంగం సిద్ధంగా ఉంది, ఖచ్చితంగా రేపు మేము అధికారంలో తిరిగి వస్తే ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని మేము మార్చి తీరుతామని బహిరంగ సవాళ్ళు విసురుతున్నారు. మనం మాత్రం ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి పక్కన ఒక బ్యాచ్, చంద్రబాబు నాయుడు పక్కన ఒక బ్యాచ్, పవన్ కళ్యాణ్ పక్కన ఒక బ్యాచ్ తయారయ్యి, అంటే షెడ్యూల్ కాస్ట్ నాయకుల గురించి మాట్లాడుతున్నాను నేను.
మాల సంఘాల పేరుతో, మాదిగ సంఘాల పేరుతో, వాళ్ళ అంబేద్కర్ సంఘాల పేరుతో, దళిత సంఘాల పేరుతో వాళ్ళు ఇచ్చేటువంటి తాయిలాలకు ఆశపడి ఐడియాలజీని పక్కకు పెట్టి వాళ్ళంతా ముందుకెళ్తుంటే, మరి ఇలాంటి వాళ్ళు కనీస జ్ఞానం లేనివాడు, వాడికి అక్షర జ్ఞానం లేదు, వాడికి భారత రాజ్యాంగం గురించి తెలియదు. మనలో ఒక సామాన్య కార్యకర్తతో వచ్చేవాడిని డిబేట్ చేయమని పద్మారావు గారు అక్కర్లా. మనలో సామాన్యుడు అయినటువంటి ఒక కార్యకర్తతో వచ్చి రమ్మనండి, కూర్చొని మాట్లాడదాం, డిబేట్ చేయమనండి. ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చినట్టు బూతులు మాట్లాడతాం, ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడటం కాదు. సిద్ధాంతం మీద ఉంటే సిద్ధాంతం మీద డిబేట్ చేద్దామండి. మీ సిద్ధాంతం కరెక్టా, మా సిద్ధాంతం కరెక్టా తేల్చుకుందాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏనాడో మనువాదాన్ని కాల్చి తగలబెట్టాడు. ఇక్కడ ఆనాడు ఉన్నటువంటి శక్తులు ఏమైనా చేయగలిగినాయా? ఏమీ చేయలేదు. మహత్పోరాట చెరువు పోరాటాల్లో అనేక మంది బ్రాహ్మణులు వాళ్ళందరూ కలిసి వచ్చి మన మీద ఆనాడు ఉన్నటువంటి దళితుల మీద దాడులు చేశారు. అట్లన్నింటిలో ఆయన చట్టపరంగా కూడా ఎదుర్కొన్నారు. ఆ చైతన్యాన్ని మనం పొడుగుపుచ్చుకున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్, పూలే, జగజ్జీవన్ వారసులం మనం, కన్షీరామ్ గారి వారసులం మనం. ఆ ఐడియాలజీలో ముందుకెళ్లే క్రమంలో మనం వాళ్ళు ఏదైతే మన యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా katti padmarao గారి యొక్క ఐడియాలజీ మీద, అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీ మీద వాళ్ళ మీదకి దాడికి వస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏనాడో చెప్పాడు రామును కృష్ణుని రహస్యాలు. మరి వాళ్ళు అవే బహిరంగంగా పద్మారావు గారు పుస్తకాల రూపేణ రాస్తున్నారు. డిబేట్లో వాళ్ళ ప్రధానమైన ఛానల్స్ పద్మారావు గారిని డిబేట్స్లోకి పిలవటం మానేశారు. నిజంగా పద్మారావు అన్ననే ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఛానల్స్ రోజుకొక్క గంటలో డిబేట్లో కూర్చోబెట్టి బహుజన రాజ్యాధికారం కోసం మాట్లాడటానికి అవకాశం ఇమ్మనండి. ఏ ఒక్కరు కూడా డిబేట్ చేయలేరు. ఈ పనికి మాలిన వాళ్ళు ఏదో యూట్యూబ్లో మాట్లాడతాం కాదు. అన్న పద్మారావు గారు 4 అవర్స్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వెంకటేశ్వర సుప్రభాతం మీద, ఇదే రామాయణం మీద ఆయన బహిరంగంగా డిబేట్ చేస్తే వేద పండితులు కూడా ఆయన అడిగినటువంటి వాటికి సమాధానం చెప్పలేక నోరు మూసుకొని వెళ్ళారు. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా వేద పండితులు వచ్చి ఇదే హైదరాబాద్లో ఏబిఎన్ స్టూడియోలో కూర్చున్నారు. 4 అవర్స్ కంటిన్యూషన్ డిబేట్ అన్న కథలు కూడా కూర్చొని డిబేట్ చేశారు. వాళ్ళన్న మంచినీళ్ళకి తింటాకి తాగటాకి వెళ్ళారేమో తప్ప. బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత ఈ భారతదేశంలో ఎక్కువ స్థాయిలో పుస్తకాలు రాసినటువంటి మహానుభావుడు డాక్టర్ katti padmarao గారు. అలాగే అంబేద్కర్ గారి తర్వాత సంస్కృతంలో ఆ స్థాయి పాండిత్యాన్ని సంపాదించే సంస్కృతంలో డిబేట్ చేయగలిగినటువంటి ఏకైక వ్యక్తి భారతదేశంలో షెడ్యూల్ కాస్ట్ నుంచి ఎవరైనా ఉన్నారు అని అంటే ఆయన అంత సంస్కృతం చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఆయన అంత అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి ఏకైక వ్యక్తి మన డాక్టర్ katti padmarao గారు. కాబట్టి మనమంతా కూడా భావజాలం మీద జరిగేటువంటి దాడిగా మనం దీన్ని చూసి దీన్ని ప్రతిఘటించడానికి మనకి రాజ్యాధికారం కూడా చాలా అవసరం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక రాజ్యాధికారం కోసం కాదు, బౌద్ధిజం మీద చెప్పెళ్ళాడు, మరి అన్ని అనేక అంశాలు ఆయన మాట్లాడింది. కులాంతర వివాహాల గురించి మాట్లాడారు. కుల నిర్మూలన జరగాలంటే కులాంతర మతాంతర వివాహాలు జరగాల్సిందే. ఆ విధంగా కూడా మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మరి దానికి నిలువెత్తు సాక్ష్యం పద్మారావు అన్న ఫ్యామిలీ. ఆయనది కులాంతర వివాహం, అదిగో వాళ్ళ పెద్ద అబ్బాయి చేతంది కులాంతర వివాహం, వాళ్ళ తమ్ముడిది కులాంతర వివాహం, వాళ్ళ రెండో కొడుకుది కులాంతర వివాహం. ఐడియాలజీ చెప్పడమే కదా, పాటించడంలో కూడా అన్న పద్మారావు గారి కుటుంబం మరి మన అందరికీ ఆదర్శం. ఆ దిశగా అందరూ కూడా ముందుకు. అయ్యో మాస్టర్జీ గారు కూడా కులాంతర వివాహం. నేనైతే కులాంతర వివాహం చేసుకోలేదు, కానీ 1991లో ఇక్కడి నుంచి బొజ్జా తారకం గారిని ఏలూరు తీసుకెళ్ళి నేను అంబేద్కర్ పెళ్లి చేసుకున్న తాళి కట్టుకోకుండా దండ మార్చుకొని. సో ఐడియాలజీలో మనం అంతా ముందుకెళ్లే క్రమంలో రాజ్యాధికార దిశగా కూడా ముందుకెళ్ళాలి. ఈ యొక్క ఐడియాలజీ మీద ఎవరి భావజాలం మీద ఎవరు ఏదో మన మతోన్మాద శక్తులు దాడి చేస్తే మాత్రం మనం అంతా ఐక్యంగా ముక్త కంఠంతో ఖండించవలసిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా ఇక్కడ ఉన్న మన టార్గెట్ మనంతా కూడా మేధావులే, మీరంతా కూడా ఇక్కడ ఎవరు మామూలు లేరు. మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేసుకుంటూ పేరు పేరున అందరికీ జై భీమ్.